నారాయణపేట జిల్లా మక్తల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, యువజన సర్వీసులు, క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా మంత్రి శ్రీహరి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఏడవ జయంతి ఒక మంత్రిగా జరుపుకోవడం సంతోషంగా ఉందని, రాజశేఖరరెడ్డి డెబ్బై ఏడవ జయంతి మక్తల్ అసెంబ్లీ నెంబర్ కూడా డెబ్బై ఏడు అని, రాజశేఖర రెడ్డి అంటేనే గుర్తొచ్చేది నూట ఎనిమిది నూట నాలుగు అని, రాజశేఖర రెడ్డిని పార్టీలకు అతీతంగా మాట ఇచ్చిన ప్రకారంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చిన నాయకుడని, ఇందిరమ్మ పేరు మీద ఇచ్చిన ఇల్లే కనబడుతున్నాయని, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు అని, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే బీద బడుగు బలహీన వర్గాలకు శక్తి అని కొనియాడారు.
భాగంగా మనందరి ప్రియతమ నాయకుడు.
వంటి నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఎంత యాదృచ్ఛికం చూడండి, ఆయన డెబ్బై ఏడవ జన్మదిన వేడుకలు ఒక మంత్రిగా ఒక మంత్రిగా ఆయన డెబ్బై ఏడవ జన్మదిన వేడుకల్ని మన తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఏడవ నంబర్ ఉన్నటువంటి మక్తల్ కాన్స్టిట్యున్సీలో, అంటే మక్తల్ కాన్స్టిట్యున్సీ నంబర్ కూడా డెబ్బై ఏడు. ఆయన పుట్టిన సంవత్స పుట్టిన జయంతి డెబ్బై ఏడు, మక్తల్ నియోజకవర్గం డెబ్బై ఏడు. భగవంతుని ఆశీర్వాదం, మీ అందరి ఆలోచన విధానం ఒక మంత్రిగా ఈ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు, ఆయన పేరు చెప్పగానే మనకు ఎక్కడైనా ఆపద జరిగినప్పుడు కొయ్య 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 అనిపించే వన్ నాట్ ఎయిట్ గుర్తుకొస్తాయి, వన్ నాట్ ఫోర్ గుర్తుకొస్తుంది. ఆయన పేరు చెప్పగానే ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ హార్ట్ ఆపరేషన్ చేసుకుంటూ అందరూ కూడా ఆయన పేషీలో కూర్చొని సంతకం చేయించుకొని ఫ్రీగా ఆపరేషన్ చేయించుకునే సందర్భం గుర్తుకొస్తుంది. ఇదొక్కటే కాదు, రాజశేఖర్ గారు చెప్పగానే ఇంకా గుర్తుకొచ్చే మాట, పార్టీ ఏది మాకు సంబంధం లేదు. ఆ రోజు ఉన్నటువంటి టీడీపా, సిపిఎమ్మా, సిపిఐయా, బీజేపీ లేకుంటే కాంగ్రెస్ కాదు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు ఇస్తా అని చెప్పి ఇచ్చిన మాట గుర్తుకొస్తుంది. ఆయన హయాంలోనే ఇచ్చిన ఇండ్లే ఇప్పటిదాకా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఏ ఊరికి పోయినా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ పేరు మీద ఇచ్చిన ఇండ్లే కనిపిస్తాయి.
రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బీద బడుగు బలహీన వర్గాలకు శక్తి. ఆయన ఆలోచన విధానం పేదోడికి ఏం చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూన్న నలుగురిని బాగు చేయడం కాదు, అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి లైన్లో నిలబడితే మొదటోనికి ఏమిస్తున్నామో ఆఖరి చివరాఖరోనికి కూడా అదే సంక్షేమ పథకం ఇవ్వాలనే ఆలోచన బలంగా ఉన్న పార్టీ కాంగ్రెస్.